వార్తలకు పునఃస్వాగతం. అనంతపురం జిల్లాలో బీసీ హాస్టళ్లకు వార్డెన్ను నియమించాలని అధ్యక్షుడు నాగరాజు కలెక్టర్కు వినతి పత్రం. అనంతపురం జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ గ్రీవెన్స్ కార్యక్రమంలో అనంతపురం జిల్లా కలెక్టర్ ఆనంద్ కు బీసీ హాస్టల్ సమస్యలపైన ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో జరుగుతున్న అవినీతిపైన ఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పోతుల నాగరాజు వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పోతుల నాగరాజు మాట్లాడుతూ ఉమ్మడి అనంతపురం జిల్లాలో సంక్షేమ హాస్టల్లో వార్డెన్లు నియమించాలని, అదేవిధంగా విద్యార్థులకు మెరుగైన వసతులు అందించాలని వీటన్నింటిపైన కలెక్టర్కు వినతి పత్రం అందచేయటం జరిగిందని, అదేవిధంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో వేలాది కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడుతున్నారని, పేద ప్రజలకు సరైన వైద్యం అందించటంలో అక్కడున్న కొంతమంది సిబ్బంది నిర్లక్ష్యం వ్యవహరిస్తూ పేద ప్రజలకు సరైన మాత్రలు కూడా అందించటం లేదని, జిల్లాలో అనేక ప్రైవేట్ ఆసుపత్రిలో ఎన్టీఆర్ వైద్య సేవల్లో అనేక అక్రమాలు జరుగుతున్నాయని, వీటన్నింటిపైన కూడా జిల్లా కలెక్టర్ విచారణ చేపట్టి బాధితులపైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ను కోరటం జరిగిందని ఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు నాగరాజు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీచర్ శ్రీనివాస్ నాయక్, పలువురు బీసీ సంఘం నేతలు పాల్గొన్నారు.
అనంతపూర్ జిల్లాలో సంక్షేమ హాస్టళ్ల స్థితిగతులపైన హాస్టల్లో ఖాళీగా ఉన్నటువంటి వార్డన్లను డిప్యుటేషన్ మీదైనా భర్తీ చేసి వసతులు కల్పించాలా. పిల్లల యొక్క పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. సంక్షేమ hostels B C S C S T minority ఉన్న సంక్షేమ హాస్టళ్ళు కూడా నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి ఉందని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. అదే సందర్భంగా విద్య యొక్క వ్యాపారం పైన ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు అనంతపూర్ జిల్లా ప్రజల్ని జలగల్లా పీక్కుతుంటున్నటువంటి అంశం పైన ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రులు ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లోకి వెళితే వైద్యం ఉండదు, ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రులకు వెళితే చావే అని చందంగా ఈరోజు ప్రజలు ప్రతిరోజు అంటే ఒకవైపు వేల కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ పేరుతో ఎక్కడ వెళుతున్నాయి నిధులు, ప్రజల ప్రాణాలకి రక్షణ లేకపోతే జిల్లా కలెక్టర్గా మీరు చర్యలు తీసుకుంటారా, లేదా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతున్నటువంటి నిధులకు అర్థం లేకుండా వేల కోట్ల రూపాయలతో ఆరోగ్యశ్రీ నిధులు కొల్లగొడుతున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రుల దందాన్ని అడ్డుకట్ట వేయాల్సినటువంటి బాధ్యత మీకు ఉందా లేదా అని చెప్పి కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. అదేవిధంగా జిల్లా డిఎంఎన్హెచ్ఓ కార్యాలయంలో కోట్లాది రూపాయల అవినీతికి ఉద్యోగుల్ని వేధిస్తున్నారు, ప్రైవేట్ కార్పొరేటు సంస్థలతో వసూలు చేస్తున్నారు, నకిలీ డాక్టర్లతోనూ నకిలీ హాస్పిటల్కి నకిలీ డయాగ్నోస్టిక్ సెంటర్లతో వసూలు చేసి జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖకు వస్తున్నటువంటి మందుల్ని వారి యొక్క గ్రామీణ ప్రాంతాల్లో పిహెచ్సిలకు ఉపయోగపడేటువంటి సప్లై చేయాల్సినటువంటి అన్ని రకాల వాటిని బ్లాక్ మార్కెట్కి తరలిస్తూ డిఎంఎన్హెచ్ఓ కార్యాలయం ఒక అవినీతి పొదలగా తయారైంది. వీటిపైన చర్యలు తీసుకోవాలి. ఈ నాలుగు అంశాలపైన రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ల ఎంప్లాయీస్ ఫెడరేషన్ జిల్లా కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. Thank you.